Maha Shivaratri వేడుకలు ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక విశాఖ రామకృష్ణ బీచ్లో భారతీ యజ్ఞ పీఠం ఆధ్వర్యంలో కుంభాభిషేకం జరుగుతోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
shivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ప్రస్తుతం విశాఖపట్నంలోని rk beach లోనైతే పి సుబ్బరామరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు అయితే మహాకుంభాభిషేకం జరుగుతుంది. ఆ లింగాలకు అర్చనలు కూడా జరుగుతున్నాయి, ప్రత్యేక పూజలు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ లింగ కుంభాభిషేకానికి అయితే వేల సంఖ్యలో భక్తులు కూడా తరలి వస్తున్నారు. బారులు తీరి ఒకరి తర్వాత ఒకరుగా అభిషేకాలు కూడా చేస్తున్నారు. అదేవిధంగా సుబ్బరామరెడ్డి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ మహా కుంభాభిషేకానికి గత 39 సంవత్సరాలుగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఏడాది ఆనవాయితీగా వస్తున్నటువంటి కుంభాభిషేకానికి ప్రజలు భక్తి శ్రద్ధలతో పాల్గొని అభిషేకాలు చేస్తూ స్వయంగా లింగం మీద పసుపు నీళ్లు, అదేవిధంగా సుగంధ ద్రవ్యాలు కూడా పోస్తూ స్వహస్తాలతో అభిషేకాలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఎక్కడ ఏర్పాటు చేసినటువంటి సాయంత్రం అయితే భారీ ఎత్తున లింగాలను ఏర్పాటు చేసి దాని నుంచి వచ్చేటువంటి ఆ తీర్థ ప్రసాదాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఏర్పాట్లు భారీగా చేశారు. rk beach మొత్తం అంతా కూడా ఆ శైవనామ స్మరణతో మారుమోగుతుంది. ఆ దైవ దర్శనం కోసం అయితే వేలాది మందిగా భక్తులు తరలి వస్తూ శివుని సేవలో తరిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు అయితే ఈ మహా కుంభాభిషేకానికి సంబంధించి చేసినటువంటి ఏర్పాట్లు ప్రత్యేకంగా rk beach లో చేసినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో ఈ rk beach లో చేసినటువంటి ఏర్పాట్లకు సంబంధించి కూడా పూర్తి పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు కూడా చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ భక్తులు స్వయంగా వచ్చి అభిషేకాలు చేసుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. తోపులాట్లు తొక్కిసలాట్లు లేకుండా బ్యారికేడ్లు కూడా ఏర్పాటు చేసి ప్రశాంత వాతావరణంలో ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వచ్చి శివలింగానికి అయితే అభిషేకాలు చేస్తూ తరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకైతే ఇక్కడ కొంతమంది అర్చకులు ఉన్నారు, అర్చకులు కూడా ఉన్నారు. వీళ్ళు ఏం చెప్తారు అసలు ఈ మహా కుంభాభిషేకానికి సంబంధించి చేసినటువంటి ఏర్పాట్లే కాదు, సాగర తీరంలో ఏర్పాటు చేయడం గల ప్రత్యేక కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఈ రోజు చేస్తున్నటువంటి మహా కుంభాభిషేకం shivaratri సందర్భంగా చేస్తున్నారు, ఏంటి ప్రత్యేకత?
అంటే ముఖ్యంగా మనకి ఏడాది పొడుక్కి కూడా 12 మాస శివరాత్రులు వస్తాయి. అయితే మాఘమాసంలో వచ్చేటటువంటి దాన్ని మహాశివరాత్రి అని పిలుస్తూ ఉంటారన్నమాట. ఈ మహాశివరాత్రి అని అనగా ఒకానొక రోజున బ్రహ్మ విష్ణులు ఇరువురు కూడా మేం గొప్ప అంటే మేం గొప్ప అని చెప్పని అనుకున్నారు. ఈ వివాదం తీర్చమని చెప్పి పరమశివుడి దగ్గరికి వెళ్ళారు. ఆ పరమశివుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత వారి ఇరువురు కూడా మీరిద్దరూ ఎవరు గొప్ప అని చెప్పి తేల్చాలి అని అంటే నా యొక్క ఆద్యము అంతము, అంటే నా మొదలు నా చిగురు రెండూ కూడా మీరు తెలుసుకుంటే మీకు అద్వైత సిద్ధాంతం ఏదైతే ఉందో, నా తత్వం శివతత్వం ఏదైతే ఉందో అది బోధపడుతుంది అని చెప్పని అన్నారు. సరే అని చెప్పనని ఈ బ్రహ్మగారు పాతాళానికి వెళ్ళారు, పాతాళ లోకాలకి. ఈ విష్ణుమూర్తి ఊర్ధ్వలోకాలకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఈ శివతత్వం ఏదైతే ఉందో అది బోధపడలేదు. అందుచేత ఆ పాతాళ నభస్థలాంత భువన అంటే సమస్తమైనటువంటి లోకాలు కూడా వ్యాప్తి చెంది ఆ పరమశివుడు ఉన్నాడు కాబట్టి అటువంటి లింగోద్భవ కాలం జరిగినటువంటి సమయం త్రయోదశి వెళ్ళి చతుర్దశి వచ్చిన తర్వాత ముఖ్యంగా రాత్రి 12 గంటల నుండి 12 గంటల 1 నిమిషం లోపులో ఆ లింగోద్భవ కాల సమయంలో విశేషమైనటువంటి శివార్చనలు, అభిషేకాదులు, పూజలు మొదలైనటువంటివి చేస్తుంటారు.
అంటే ఇక్కడ ఈ rk beach లో గత ఎన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది? దీని అంటే ప్రత్యేకంగా సాగర తీరంలో ఏర్పాటు చేయడానికి కారణాలు
అంటే సాగర తీరంలో చేసినట్లయితే ముఖ్యంగా నదీనాం సాగరోగతి అంటే సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతే అని చెప్పని అంటుంది శాస్త్రం. అలాగే దేవతల్లోకెల్లా కూడా విష్ణుమూర్తి, శివుడు గొప్పవారు. అలాగే నదుల్లోకెల్లా కూడా గంగ గొప్పది. సాగరం కంటే గొప్పదైనటువంటిది ఇంకేదీ లేదనమాట. ఇన్ని నదులు కూడా సముద్రంలోనే కలుస్తాయి. అందుచేత అటువంటి సముద్ర తీరంలో ముఖ్యంగా ఆ క్షీరసాగరం మనకున్నటువంటి 7 రకాలైనటువంటి సముద్రాలు ఉన్నాయి. ఈ సముద్ర తీరంలో కనుక అభిషేకం చేయడం వలన మానవులందరికీ కూడా విశ్వశాంతి, ముఖ్యంగా ప్రజలందరూ కూడా భయజ్వర పీడితులు కాకుండా, అలాగే సముద్రం ద్వారా వచ్చేటటువంటి ప్రపంచ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించడమని ఆ పరమేశ్వరుని వేడుకోవడం కోసం ఈ సాగర తీరంలో నిర్విరామంగా 39 సంవత్సరాలు ఈ మహాకుంభాభిషేకం చేస్తూ ఉన్నారు భారత యజ్ఞపీఠం వారు ముఖ్యంగా, అలాగే కళాబంధు డాక్టర్ టి సుబ్బరామరెడ్డి గారు.
ఇదే మొత్తంగా చూసుకుంటే ఏదైతే Maha Shivaratri పర్వదినం ఉందో ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అంటే సకల చరాచరుల్ని తనలో దాచుకున్నటువంటి పవిత్రమైనటువంటి సాగర తీరంలో ఈరోజు విశాఖపట్నంలో భారీ ఎత్తున shivaratri ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకి వేలాది మందిగా భక్తులు తరలి వస్తున్నారు. లోక కళ్యాణార్థం కూడా శివగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భంలో ప్రజలకు మంచి జరగాలి, లోకానికి మంచి జరగాలని చెప్పి కూడా ఈరోజు ఈనాటి కార్యక్రమంలో అర్చకులు కోరుకుంటున్న పరిస్థితి. దీన్ని తిలకించేందుకు కూడా వేలాదిగా మా భక్తులు వచ్చి ఇక్కడ శివలింగాలకు అర్చనలు కూడా చేస్తూ పూజలు చేస్తూ శివనామస్మరణతో తరిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews.